రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ 3 2025. Welcome to my channel. My channel మొక్కల రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది, తగ్గిందా లేదా అనేది తెలుసుకుందాం. దిగుమతి చూసుకుంటే నిన్న కంటే ఎక్కువ పెరిగింది మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి. నిన్న మొలకచెరువు డౌన్ వల్ల మదనపల్లి టమాటా మార్కెట్కి దిగుమతి అనేది పెరిగింది. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఇక్కడ 50 రూపాయలు స్టార్ట్ చేసి 100 రూపాయలు, 150, 200, 250, 300 దాకా అమ్మారు. అలాగే క్వాలిటీ ఉంటే 200 నుంచి 250, 300, 350 టాప్ అండ్ టాప్. ఇక్కడ కలికిరిలో సూపర్ టాప్ చూసుకుంటే 350 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 350 దాకా అమ్మారు. కలికిరిలో ఏమాత్రం ఉంది, అనంతపురం కూడా అదే మార్కెట్ ఉంది ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం. అలాగే ఇక్కడ యావరేజ్ రేటు మనం ఉంటే 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 300 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 200 నుంచి 250, 300, 350 దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ టాప్ అండ్ టాప్ చూస్తే 350 రూపాయలు అనంతపురం టమాటా మార్కెట్. అలాగే ఈ దిగుమతి అనేది పెరగడం వల్ల రేట్ అనేది కొద్దిగా డౌన్ అవుతున్నాయి. మహారాష్ట్ర స్టాక్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ టమాటా రేట్ అనేది డౌన్ అవుతుంది. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.